ఈ రోజు ఉదయం సుమారు తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో దివాన్ చెరువు వైపు నుంచి గామన్ బ్రిడ్జ్ వైపు వెళ్తున్నటువంటి బొగ్గులతో ఉన్న లారీ అదుపు తప్పి ఆపోజిట్ సైడ్ లో అంటే కొవ్వూరు నుంచి దివాన్ చెరువు వైపు వెళ్తున్నటువంటి అంబాసిడర్ కార్ హిట్ చేయడం జరిగింది ఈ ప్రమాదంలో అట్ ది స్పాట్ ముగ్గురు చనిపోవడం జరిగింది తర్వాత ట్రీట్మెంట్ తీసుకుంటూ ఒకళ్ళు చనిపోయారు ఇంకొకరి పరిస్థితి విషమంగా ఉంది వాళ్ళకు కూడా చికిత్స అందించడం జరుగుతూ ఉంటుంది ఈ ప్రమాదంలో మరణించిన వారు గాయపడిన వారు కొవ్వూరు ప్రాంతానికి సంబంధించిన వారిగా ప్రాథమిక విచారణలో తెలిసింది ఇరు కుటుంబాల వాళ్ళు రెండు కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యక్తులు వాళ్ళలో ముగ్గురు పేర్లు తెలుసాయి ఇంకో ఇద్దరు పేర్లు తెలియాల్సింది లక్కం సాని సురేష్ అండ్ లక్కంసాని బిందు ఇమ్మని వీర వెంకట సత్యవాణి సిక్స్టీ ఫోర్ ఇయర్స్ ఈ ముగ్గురు వివరాలు తెలుసాయి ఇంకొక ఇద్దరు వివరాలు తెలియాల్సి ఉంది తెలియాల్సిందన్నమాట లారీ అనేది దివాన్చర్ వైపు నుంచి టూ గామన్ బ్రిడ్జ్ వెళ్తుంది బొగ్గు లారీ తోటి వీళ్ళు కొవ్వూరు కి సంబంధించిన వాళ్ళు కొవ్వూరు నుంచి టూ వార్డ్స్ కాకినాడ వెళ్తున్నారు విజయవాడ వైజాగ్ వెళ్తున్నారు అనేది తెలియాల్సిందనమాట పాలచెర్ల విలేజ్ ఆటో నగర్ దగ్గర మాత్రం ఇన్సిడెంట్ జరిగింది ఉదయం తొమ్మిదిన్నర ప్రాంతంలో లారీ ఎక్కడ లారీ గామన్ బ్రిడ్జ్ వెళ్తుంది దివాన్చర్ నుంచి జీరో పాయింట్ జీరో బ్రిడ్జ్ వెళ్తుంది టైర్ మార్క్స్ అయితే ఉన్నాయి థర్టీ మీటర్స్ దగ్గర నుంచి స్కిడ్ మార్క్స్ కనిపిస్తున్నాయి అది ఎందువల్ల వెళ్ళాడు అనేది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో తెలుస్తుంది ట్రంకెన్ స్టేట్ లో ఉన్నాడా లేకపోతే వెహికల్ ఏమైనా పంచర్ అనేది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో తెలుస్తుంది లారీ డ్రైవర్ ఉన్నాడు అతనే ప్రాథమిక సమాచారం ఇవ్వడం జరిగింది వన్ నాట్ ఎయిట్ కి వీళ్ళకి అదుపులోకి తీసుకుంటాం స్పాట్ లో ముగ్గురు చనిపోయారండి హాస్పిటల్కి తీసుకెళ్తుండగా తీసుకెళ్తుంటే ఒకరు చనిపోయారు ఒకళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు ప్రమాద శాతం జరిగినట్టు అనిపిస్తుంది లారీ అదుపు తప్పి కార్ కొట్టడం వల్ల జరిగినట్టుగా కనిపిస్తుంది ఈ లారీ అదుపు తప్పడానికి కారణాలు ఏంటనేది అది కూడా చెప్తున్నారండి వెహికల్ ఇన్స్పెక్టర్ వాళ్ళు తనిఖీలు ఆపోజిట్ సైడ్ తనిఖీలు నిర్వహిస్తున్నారని చెప్తున్నారు వాళ్ళ దగ్గర నుంచి కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఫుటేజ్ చేస్తే ఉంటే తీసుకొని ప్రమాదానికి సంబంధించిన పూర్తి కారణాలని ఇన్వెస్టిగేషన్ లో తెలియపరుస్తాం సార్ ఈ రోజు కూడా రాత్రి మాటలు కానీ ఈ వెహికల్స్ అన్ని ఈ రోడ్ ఆఫ్ చేయడం వల్ల తరచు ఇక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయి అదే మా నోటీస్కి వచ్చిన ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి దీని మీద ఫర్దర్గా ఏమీ తీసుకోవాలి ఏమి మెజర్మెంట్స్ తీసుకోవాలి యాక్సిడెంట్స్ జరగకుండా అనేది కన్సర్న్ లైన్ డిపార్ట్మెంట్స్ తోటి ఇప్పుడే ఆర్ఎండ్ బి వాళ్ళతో మాట్లాడడం జరిగింది హైవే ఇంజనీర్స్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది వీళ్ళందరితో కూడా మాట్లాడి ఫర్దర్ రిపోర్ట్ ఒకటి ప్రమాదాలు నివారించడానికి ఇస్తాము ఇంకా కేమ్ ఉంటుంది అండి వన్ అండ్ హాఫ్ కేమ్